ఇప్పుడు ఒక జిఎల్ని బ్లాక్ ఎలా చేయాలి, అదేవిధంగా ఒక జిఎల్ని డిలీట్ ఎలా చేయాలి అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఒక జిఎల్ని క్రియేషన్ చేశారు, ఆ జిఎల్ మీద మీరు ఆల్రెడీ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేశారు, ఆ జిఎల్ని ఇప్పుడు డిలీట్ చేయొచ్చా? క్వశ్చన్ ఇంటర్వ్యూలో చేయొచ్చా చెప్పండి? చేయలేమా?
Yes, it's
ఏంటి
it's possible sir, చేయొచ్చు, సప్రెస్ చేయొచ్చు దాన్ని.
చేయొచ్చా? ఎలా ఎలా
ఎఫ్ఎస్ డబుల్ జీరోలో చేయొచ్చు, ఎఫ్ఎస్ డబుల్ జీరోలో చేయొచ్చు, లైక్ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ లెవెల్లో, కంపెనీ కోడ్ లెవెల్లో చేయొచ్చు.
అంటే ఒక ఎంట్రీ క్రియేట్ చేసి దాని మీద ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అయి ఉన్నా డిలీట్ చేయొచ్చు.
అంటే సేమ్ కంపెనీ కోడ్లో చేయకూడదు, చేయలేము.
రేపు ఇంటర్వ్యూ క్వశ్చన్ ఇదే అడుగుతారమ్మా. రెంట్ అనే ఒక జిఎల్ని క్రియేషన్ చేశారు, ఆ రెంట్ మీద ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అయినాయి ఐదారు. ఇప్పుడు ఆ రెంట్ అనే జిఎల్ని డిలీట్ చేయొచ్చా చేయకూడదా? చేయొచ్చా చేయకూడదా? అవుతుందా? డిలీట్ అవుతుందా అవ్వదా? క్వశ్చన్ చెప్పండి. తర్వాత సెకండ్ క్వశ్చన్, ఒక జిఎల్ని బ్లాక్ చేశాము, ఆ బ్లాక్ చేసిన జిఎల్ని ఆ బ్లాక్ చేసిన జిఎల్స్ మీద ఎంట్రీస్ పాస్ అవుతాయా పాస్ అవ్వవా? ఇంటర్వ్యూ క్వశ్చన్. ఈ రెండింటికి ఆన్సర్ చెప్పండి.
సెకండ్ అయితే పాస్ అవ్వ సెకండ్ అయితే పాస్ అవ్వదు సార్. అంటే మనం జిఎల్ ఆల్రెడీ బ్లాక్ చేసిన తర్వాత మళ్ళీ మనం సేమ్ జిఎల్ పైన మనం ఎంట్రీస్ పాస్ చేయలేము.
ఓకే, నెక్స్ట్. ఓకే, సెకండ్ది కష్టం. ఓకే డన్. ఫస్ట్ది
ఫస్ట్ ఇది నా మనం జిఎల్లో ఫైవ్ ఎంట్రీస్ పోస్ట్ చేసిన తర్వాత జిఎల్ని మనం సప్రెస్ చేయొచ్చు నేను అనుకుంటున్నాను. బట్ నా సినారియోలో మీరు చెప్తే తెలుసు నాకు అంత ఐడియా లేదు దానిపైన.
సో గుర్తుపెట్టుకోండి.
అంటే ఓబి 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 థర్టీన్లో కూడా మనం జిఎల్స్ బ్లాక్ చేయొచ్చు అనుకుంటా. అంటే మనం ఎఫ్ఎస్డబ్ల్యూలో జిఎల్ అకౌంట్ పోస్ట్ చేయకుండా ఎంట్రీస్ పోస్ట్ చేయకుండా ఓబీ థర్టీన్లో మనం చార్ట్ ఆఫ్ అకౌంట్స్ క్రియేట్ చేస్తాం కదా, అక్కడ కూడా మనము ఒక కింద ఒక చెక్ బాక్స్ యాక్టివేట్ చేస్తే బ్లాక్ అయిపోతుంది మొత్తం.
ఓకే డన్. చూడండి, ఫస్ట్ వన్ చూడండి, ఒక జిఎల్ని బ్లాక్ చేస్తే ఆ జిఎల్ మీద ఎంట్రీస్ పడవు.
తర్వాత ఒక జిఎల్ మీద ఒక జిఎల్ని క్రియేట్ చేసి ఆ జిఎల్స్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ అయ్యి ఉంటే ఆ జిఎల్ని డిలీట్ చేయలేము. ఒకవేళ డిలీట్ చేయాలి అంటే ఆ జిఎల్ మీద ఉన్న ఓచర్స్ ఏవైతే ఉంటాయో, ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ మనం జిఎల్ని డిలీట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ ఉంటుంది. ఓకే, డన్. ఇక్కడ చూడండి, we can block and delete any G L only approval by management and higher authorities. ఆ అథారిటీస్ ఎవరికి ఉంటాయంటే మన పై అధికారులు మేనేజ్మెంట్ కానీ హైయర్ అథారిటీస్ వాళ్ళకే పర్మిషన్ ఉంటాయి. ఒక జిఎల్ని బ్లాక్ చేయాలన్నా డిలీట్ చేయాలన్నా మన ఓన్గా అయితే చేయకూడదు. తర్వాత when you block a any G L transaction is not posted in F B fifty. ఒక జిఎల్ని మీరు బ్లాక్ చేసి ఉంటే ఆ జిఎల్ మీద ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అవ్వవు. తర్వాత when you are posted some transactions on any G L we cannot delete any G L. ఒకవేళ ఆ జిఎల్ మీద ట్రాన్సాక్షన్ పడి ఉంటే మనం వాటిని డిలీట్ చేయలేము. తర్వాత when you are not posted some transactions on any G L we cannot delete delete any G L. దాని మీద ఒకవేళ ఒక కొత్త జిఎల్ క్రియేట్ చేశారు, ఎలాంటి ఇంట్రెస్ట్ పడలేదు, క్రియేట్ చేయలేదు, దాన్ని డిలీట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ ఉంది. దానికి సంబంధించిన configuration స్టెప్స్ చూడండి. How to block any G L account F S double జీరోలో మనం బ్లాక్ చేస్తాం. How to delete any G L account O B R టూలో డిలీట్ చేస్తాం. జిఎల్ పోస్టింగ్ ఎఫ్బి ఫిఫ్టీలో మనం పోస్టింగ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇవన్నీ టెక్నికల్ పాయింట్స్ మీకు రియల్ టైంలో కూడా ఉపయోగపడతాయి. ఎస్ డబల్ జీరో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎలక్ట్రిసిటీ బిల్ ఉంది కదా. ఎలక్ట్రిసిటీ బిల్ అనే ఒక జిఎల్ని నేను ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే బ్లాక్ చేస్తున్నా. బ్లాక్ దీని మీద టూ టైమ్స్ నొక్కండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ admin expense, profit and loss, electricity bill వచ్చింది కదా. ఓకే, ఇప్పుడు నేను మౌస్తో రైట్ క్లిక్ ఇస్తున్నాను. మౌస్తో రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ బ్లాక్ అని ఇస్తున్నా. Black black in chart of accounts. ఇక్కడ చూడండి, black for creation, black for posting, black for planning ఉంది. ఇక్కడ మనం బ్లాక్ ఫర్ పోస్టింగ్ తీసుకున్నాం. టిక్ మార్క్ ఇవ్వండి, సేవ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ ఎలక్ట్రిసిటీ బిల్ మీద ఒక ఎంట్రీ పాస్ అవుతా పాస్ చేస్తాను, అవుతుందో లేదో చూడండి. సో ఎఫ్బి ఫిఫ్టీకి వెళ్తున్నా, slash N F B fifty date ఇస్తున్నా.
Just bank enter చేస్తున్నాను. చూడండి, account four double zero double zero four four L I T is blocked for posting. ఇది బ్లాక్ చేసాము అని చెప్తుంది. ఈ ఎంట్రీ బ్లాక్ చేసాము, దీని మీద ఎంట్రీస్ పడవు అని చెప్తుంది. ఓకే, ఇప్పుడు అదే జిఎల్ని బ్లాక్ తీసేసి ఎంట్రీ పాస్ చేస్తా. చూడండి, యానే యానే slash F S double zero మౌస్తో right click చేస్తున్నా, బ్లాక్ తీసేస్తాను, టిక్ మార్క్ తీసేసి సేవ్ చేస్తాను. ఏ న్యూ సెషన్ తీసుకుంటున్నా, ఫిఫ్టీ.
చూడండి ఎంట్రీ పాస్ అయింది.
Yes.
Pass అయిందా? Four slash one F B L three N execute. Electricity bill five thousand pass అయింది చూడండి. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మీకు? ఒక జిఎల్ని మనం బ్లాక్ చేసాము అంటే వాటి మీద ఎంట్రీ పాస్ అవ్వదు. అదే జిఎల్ మీద మనం బ్లాక్ తీసేసాము అంటే ఎంట్రీ పాస్ అవుతుంది. ఇది ఓకే. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇదే ఎలక్ట్రిసిటీ బిల్ను నేను డిలీట్ చేయాలనుకుంటున్నాను. డిలీట్ అవుతుందా లేదా చూడండి.
O B R two.
OBR టూకి వెళ్తున్నాను. ఓకే, ఇక్కడ చూడండి, కస్టమర్స్ని డిలీట్ చేయొచ్చు, వెండర్స్ని డిలీట్ చేయొచ్చు, ఓకే, జిఎల్ అకౌంట్స్ని డిలీట్ చేయొచ్చు. టిక్ మార్క్ పెట్టుకోండి. నెంబర్ ఎంత అది? Four double zero double zero four. మనం ఇక్కడ క్లిక్ చేసినా వస్తుంది, లేదంటే టైప్ అయినా చేసుకుంటాం. అవునా? Electricity bill. Okay, deletion depth with general master data in company code. అంటే కంపెనీ కోడ్ ఇవ్వాలి. లైట్ ఇక్కడ టెస్ట్ అని పెట్టాను చూడండి. ఎగ్జిక్యూట్ మళ్ళీ ఒకసారి ఇవ్వండి. ఓకే, అలా టెస్ట్ రన్ టిక్ మార్క్ పెట్టాము అంటే ఇది డిలేట్ అవ్వదు. టిక్ మార్క్ తీసి డిలేట్ చేయాలి. టెస్ట్ రన్ ఎందుకు పెట్టామంటే ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడడానికి. ఓకే, ఇప్పుడు చూడండి, ఈ టేబుల్ నేమ్ ఉన్నాయి కదా, ఇవన్నీ టీ కోడ్స్. ఇవన్నీ టేబుల్స్లో జిఎల్కి సంబంధించిన టేబుల్స్ వెళ్ళి మనం చెక్ చేసినప్పుడు ఎస్సీ సిక్స్టీ నైన్లో ఈ టేబుల్స్ అన్నీ మనం ఉపయోగిస్తాం. ఓకే, ఆ రిపోర్ట్స్ అన్నీ ఇక్కడ షో చేస్తాయి. Okay, record recordings read, records delete, problems. ఎందుకంటే ఆ జిఎల్ అనేది ఇన్ని వాటితో లింక్ అయి ఉంటుంది టేబుల్స్లలో, అందుకోసం ఇక్కడ షో చేస్తుంది.
Yes.
ఓకే, అంటే ఈ టిక్ మార్క్ ఎందుకు పెడతామంటే టెస్ట్ రన్ జస్ట్ చెకప్ చేయడానికి. అదే ఇప్పుడు ఇది తీసేసా అనుకో, తీసేసి డిలీట్ చేసా అనుకో, ఇప్పుడు డిలీట్ అవుతుంది.
ఇలా మెసేజ్ వస్తుంది, the company code L I T still contains transaction data. ఏమని చెప్తుంది ఇక్కడ? ఆల్రెడీ ఆ ఎలక్ట్రిసిటీ బిల్ మీద ట్రాన్సాక్షన్ పాస్ అయి ఉంది, అది డిలీట్ అవ్వదు అంటుంది. Company code L I T still contains transaction data అని. ఓకేనా? సో అది ఆల్రెడీ దాని మీద ట్రాన్సాక్షన్ ఉంది కదా. ఓకే, ఇప్పుడే కదా ఫైవ్ థౌజండ్ పోస్ట్ చేసాం కాబట్టి అది డిలీట్ అవ్వదు. ఓకే, సో ఇప్పుడు అది కాకుండా వేరేది తీసుకుంటా, O B R two new session తీసుకొని ఎఫ్ఎస్ డబల్ జీరోలో ఇంకో జిఎల్ చూస్తాను. పాస్ సేమ్ జిఎల్. ఇక్కడ పాస్ సేమ్ జిఎల్ ఏముంది? టెలి బిల్ ఉంది కదా, టెలి బిల్ డిలీట్ చేస్తాను, అది డిలీట్ అవుతుంది చూడండి. ఓకే, లేదంటే ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ ఇదైనా డిలీట్ చేస్తాను చూడండి, అది డిలీట్ అవుతుందో లేదో తెలుస్తుంది మీకు. ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ సెలెక్ట్ చేశాను. So with general master test run తీసేసాను, ఎగ్జిక్యూట్. ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ మీద పోస్ట్ చేసామా? లేదుగా.
లేదా?
న్యూ సెషన్ తీసుకున్నా, ఓబిఆర్ టూ
I think ఇక్కడ chart of accounts also select చేసుకున్నాం సార్.
ఏం అవసరం లేదు. ఇక్కడ చూడు, చార్ట్ ఆఫ్ ఎల్ అకౌంట్స్ అనేది వేరే కంపెనీది ఉంది. ఓకే, మనది కాదు. ఎల్ఐటి మన Chart of accounts LIT Tina, LIT ఏనా?
LIT. ఎల్ఐటి అనుకుంటా సార్.
ఎల్ఐటి ఓకే, ఇప్పుడు చూడ మన chart of accounts చూడాలంటే ఏం చేయాలి, ఎక్కడ వెళ్ళాలి చెప్పండి?
Yes. Anyway, O B O B O B Y six లెక్క కనిపిస్తుంది.
Very good. So O B Y సిక్స్లో వెళ్తే మనది ఏమి ఇచ్చామన్నది six
Global parameters అన్నీ అక్కడ కనిపిస్తుంది.
O B Y six company code L I T
L I T T ఉంది chart of account.
L I T T. వేరే జిఎల్ చూద్దాం, టెలిబిల్ చూద్దాం. టెస్ట్ రన్ పెట్టండి, ఇలాగే ఎగ్జిక్యూట్ చేయండి. ఓకే, జస్ట్ షో చేసింది కదా, డన్. బ్యాక్ వచ్చేయండి, టెస్ట్ రన్ తీసేయండి, ఎగ్జిక్యూట్. ఇప్పుడు వచ్చింది చూడండి. Okay, this run is an update run. Do you really want to delete? Yes. ఇప్పుడు అలా మెసేజ్ బయట అలా మెసేజ్ బయట డిలీట్ అయిపోయిందని లెక్క. ఇవన్నీ డిలీట్ అయిపోతాయి ఆటోమేటిక్గా, టేబుల్స్లో ఆటోమేటిక్గా ఇవన్నీ డిలీట్ అయిపోతాయి. ఇప్పుడు వెళ్ళి చూడండి, అక్కడ టెలిబిల్ ఉండదు. ఒకసారి రిఫ్రెష్ చేయండి. Slash F B F S double zero ఉందా ఇక్కడ? Four double zero double zero four double zero double zero two four double zero double zero four ఉంది, త్రీ లేదు, డిలీట్ అయిపోయింది.
లేదు.
ఇలా అండి, ఈ విధంగా మనము జిఎల్ అయినా డిలీట్ చేయొచ్చు, కస్టమర్నైనా డిలీట్ చేయొచ్చు, వెండర్నైనా డిలీట్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక జిఎల్ని మనం క్రియేషన్ చేసిన తర్వాత ఆ జిఎల్ మీద ఎలాంటి ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అవ్వకుంటే డిలీట్ చేయొచ్చు. ఆల్రెడీ ట్రాన్సాక్షన్ పోస్ట్ అయ్యి ఉంటే డిలీట్ చేయలేము. అది మీరు వ్యాలిడ్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఒక జిఎల్ని బ్లాక్ చేస్తే ఆ జిఎల్ బ్లాక్ చేసిన జిఎల్ మీద ఎలాంటి ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అవ్వవు. బ్లాక్ నుంచి తీసిన తర్వాతనే పోస్ట్ అవుతుంది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు వ్యాలిడ్ పాయింట్స్ ఇంటర్వ్యూలో అడగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? సో డన్ మా, ఇవి చేసేయండి. Tomorrow customer down payments discuss చేద్దాం final. Okay, any doubts?
See, in the same T code, uh, vendor and customer also can you delete, sir? O B R two.
Same same yeah.
O B R two only.
ఆ పైన ఉన్నాయి కదా, ఆ పై ఇప్పుడు కస్టమర్ అయితే కస్టమర్ టిక్ మార్క్ పెట్టుకోవాలి, వెండర్ అయితే వెండర్ టిక్ మార్క్ పెట్టుకోవాలి, అంతే.
Ah, okay. In case I have multiple uh, G L accounts like uh, five hundred to thousand rupees, a single shot I need to delete. It's possible, same T code is not possible, no? Or else.
దానికి కస్టమైజేషన్ లేదా ప్రోగ్రామింగ్ చేయించుకుంటారు.
Okay,
Mass T code you can use it, mass T code.
అదే ఇక్కడ ఏంటంటే ఒకటి అన్ని ఫీచర్స్ మనకి ఎస్ఏపిలో కానీ టాలీలో కానీ ఉండవు. కస్టమర్కు తగిన విధంగా ఫీచర్స్ కావాలనుకుంటే ప్రోగ్రామింగ్ చేపిస్తారు.
అవును.
ఆ బ్యాపర్తో ప్రోగ్రామింగ్ చేపించుకొని ఆ టీడీఎస్ ఎంటర్ చేసుకుంటారు.
అవును.
ఏ సాఫ్ట్వేర్లు కూడా అన్నీ ఉండవు శేషు, ఎవ్వరు కూడా అన్ని క్రియేట్ చేయరు.
ఓకే.
ఎందుకంటే రిమైనింగ్ వర్క్ జరగాలంటే మా అడిషనల్గా అమౌంట్ సంపాదించాలంటే ప్రోగ్రామింగ్ సాఫ్ట్వేర్లో. మీరు టాలీలో చూసుకున్న అన్ని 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 కస్టమర్స్కి తగిన విధంగా ఉండదు, ప్రోగ్రామింగ్ చేపిస్తారు.
ఓకే.
అది అడిషనల్ అమౌంట్. అంటే కస్టమర్కి ఆ డిస్ట్రిబ్యూటర్కి లింక్ కట్ అవ్వకూడదు. అలా కట్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి అడిషనల్ ప్రోగ్రామింగ్స్ పెట్టాలి అట్లా.
ఓకే.
Okay guys.